హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లలో వీరికి జూలై నెల జీతాలు కావచ్చు, పెన్షన్ బిల్లులు కావచ్చు రిజెక్ట్ అయితే అవుతున్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారైతే ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే బిల్స్ రిజెక్ట్ అవుతున్నాయి. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే కొన్ని బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే చెక్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మార్నింగ్ నుంచి మనం చూసుకున్నట్లయితే టైం టు టైం ఇక్కడ చూడొచ్చు. బిల్ నెంబర్ 2025-1167458 అనే బిల్ వచ్చేసి బ్యాచ్ నెంబర్ అయితే అలాట్ అయింది. సో ఉదయం 8:23 అంటే ఈ బిల్ ఇప్పటికే క్రెడిట్ అయిపోయి ఉంటుందన్నమాట. అలాగే STO Vizianagaram pensions not credit now అంటున్నారు. సో ఉదయం 8 గంటల సమయానికి, సో తర్వాత అయితే క్రెడిట్ అయ్యాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి విజయనగరం ఎస్టీఓ పరిధిలో వారు చెక్ చేసుకోగలరు. ప్రకాశం, ఒంగోలు అటు ప్రకాశం పెన్షన్స్ క్రెడిటెడ్ అండి. పెన్షన్స్ క్రెడిటెడ్ అని అయితే మన మిత్రులు కామెంట్ చేశారు 9:05కి. కంగ్రాచులేషన్స్ అండి. సో ఒంగోలు ఎస్టీఓ పరిధిలో ఉన్నవారు చెక్ చేసుకోగలరు. ప్రకాశం జిల్లా బందరు ఎస్టీఓ పరిధిలో now credited. So Bandar వాళ్ళు ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. మీ జీతాలు మరియు పెన్షన్స్ అయితే ఉదయం నుంచి క్రెడిట్ అవుతున్నాయి. అలాగే విజయనగరం ఎస్టీఓ పెన్షన్ క్రెడిటెడ్ అని అయితే మళ్ళీ మన మిత్రులు కామెంట్ చేశారు 9:33కి. సో విజయనగరం వాళ్ళకి కూడా ఒకసారి చెక్ చేసుకోండి, జమ అవుతున్నాయి. అలాగే Kakinada STO pensions credit now అని అయితే మన మిత్రులు 10:18కి మెసేజ్ చేశారు. సో కాకినాడ ఎస్టీఓ పరిధిలో చెక్ చేసుకోగలరు. కొవ్వూరు, నెల్లూరు డిస్టిక్లో కొవ్వూరు అండి. Family pensions just credit now అని చెప్పేసి మన మిత్రుడు 10:33 కనుక సో పెన్షనర్స్కి, ఫ్యామిలీ పెన్షనర్స్కి ముఖ్యంగా పెన్షన్స్ అయితే జమ అవుతున్నట్టు సమాచారం అయితే అందింది. చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్నమయ్య జిల్లా వారికి కూడా పెన్షన్స్ క్రెడిట్ అవుతున్నాయి. సో ఇంకా ఎవరో క్రెడిట్ కాలేదని ఎదురుతున్నారు. సో క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. Kakinada STO pension credited. Seethammadhara, Vizag Seethammadhara family pension credit అయినట్టు మన మిత్రులు మార్నింగ్ 9 గంటలకైతే మెసేజ్ చేశారు. చెక్ చేసుకోగలరండి. ఇక ఎస్టీఓ పరిధిలో నర్సరావుపేట ఎస్పీ సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయినట్టు మన మిత్రులు కామెంట్ చేశారు 9:56 అంటే ఎస్టీఓ నర్సారావుపేట చెక్ చేసుకోగలరు friends. Tadepalligudem service pension credit అయినట్టు మన మిత్రులు 9:50 మెసేజ్ చేశారు. సో మరి తాడేపల్లిగూడెం వారు చెక్ చేసుకోండి, పెన్షన్స్ క్రెడిట్ అవుతున్నాయి. Nellore service pension any one any updates sir అంటున్నారు. సో నెల్లూరుకి క్రెడిట్ అవుతున్నాయండి. సో ఇప్పటి వరకు అయితే క్రెడిట్ అవుతూ ఉన్నాయి. కొన్ని బిల్లులు రిజెక్ట్ కూడా అవుతున్నాయి. అవేంటనేది మనం చివరిలో చూద్దాము. అలాగే కర్నూలు, కావలి, అనంతపురము ఇవన్నీ కూడా జస్ట్ క్రెడిట్ now అని అయితే మన మిత్రులు టైం టు టైం అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో వీరందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ మీరు కూడా ఈ ఎస్టీఓ పరిధిలో ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. అలాగే మీ bill payment pending status check చేసుకున్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక బిల్లులు ఎవరికి రిజెక్ట్ అవుతున్నాయని చూద్దాము. జూలై నెల Salary Bill status చూసుకున్నట్లయితే మనకు ఒక పోల్ కండక్ట్ చేయగా 102 మంది అంటే హయ్యెస్ట్ మెజారిటీ వారు క్రెడిట్ అయ్యేటట్టుగా పోల్ చేశారు. Bill not approval but not credit, bill approved but not credit అంటే బిల్ అప్రూవల్ అయింది కానీ ఇంకా జమ కాలేదని అతి తక్కువ మంది ఓట్ చేయగా బిల్ రిజెక్ట్ అవుతున్నాయని చెప్పేసి ఒక 13 మంది ఓట్ చేశారనమాట. సో మీరు కూడా ఏమైనా బిల్ రిజెక్ట్ అయినట్లయితే అది కేవలం టెక్నికల్ ఇష్యూనే మాత్రమే అండి. అదేమి మనకు బిల్ అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రిజెక్ట్ అవుతున్నాయి. అంతేగాని ఇనెలిజిబుల్ లేదంటే ఎవరికైనా కొందరికి డిసిప్లినరీ యాక్షన్స్ కానీ ఇలాంటివి ఉన్నట్లయితే కూడా రిజెక్ట్ అవుతాయి. సో ఈ బిల్ రిజెక్ట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో రెండో స్థానంలో అయితే ఉన్నారు. మొదటి స్థానంలో క్రెడిట్ అయిన వారు, రెండో స్థానంలో రిజెక్ట్ అయిన వారు, మూడో స్థానంలో ఇంకా జమ కాని వారు ఉన్నారు. సో ఈ రెండో స్థానంలో ఎవరైతే బిల్ ఇంకా క్రెడిట్ కాలేదని అయితే అంటున్నారో వీరికి తప్పకుండా మీరైతే మీ డీడీఓ లేదా ఎస్టీఓ గారి దృష్టికి తీసుకెళ్ళండి. బిల్ రిజెక్ట్ అయింది, ఏం చేయమంటారని అయితే మీరు అడగండి. సో దానికి సంబంధించి వాళ్ళు ఎయిదర్ ఇది ప్రాపర్గా అన్ని ఎవిడెన్స్, అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే అది టెక్నికల్ ఇష్యూ అవుతుందన్నమాట. లేదంటే డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ అయి ఉన్నట్లయితే లేదా ఏమైనా డిసిప్లినరీ యాక్షన్స్ మన పైన ఉన్నట్లయితే అవి ఖచ్చితంగా దానికి సంబంధించి అయితే మనకు వాళ్ళు డీడీఓ లేదా ఎస్టీఓ ఆఫీసర్స్ అయితే తెలియజేస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న జీతాలు, పెన్షన్ బిల్లుల తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.